హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ పులావ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. రెగ్యులర్గా యూస్ చేసుకునే క్యాబేజ్ కాకుండా ఈరోజు మనం రెడ్ క్యాబేజ్తో పులావ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఎంతో హెల్తీ అయిన ఈ రెడ్ క్యాబేజీ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను ఎర్ర క్యాబేజీ తీసుకుంటున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను బఠానీలు తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు తీసుకుంటున్నాను. తర్వాత బాస్మతి రైస్ని తీసుకొని ఒకటికి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పులావ్కి తగినంతగా ఆయిల్ని ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ కంప్లీట్గా ఆయిల్తోనే కాకుండా కొంచెం నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను టూ స్పూన్స్ నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి నూనె బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇవి చక్కగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న జీడిపప్పులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చి బఠానీ, అదేవిధంగా కొంచెం పుదీనా ఆకులను వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేను పులావ్ మసాలాను వేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది మరింత రుచిగా ఉండడం కోసం ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నానండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఎండు కొబ్బరి పొడిని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం ఇవన్నీ. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని కాస్త ఇవన్నీ మసాలాలన్నీ క్యాబేజీకి పట్టేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కాసేపు ఆవిరికి మగ్గనివ్వాలి. ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళని మొత్తం వంపేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ని వేసుకొని ఒకసారి రైస్ కూడా అంతా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేస్తున్నట్టుగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొలత లెక్కన నీళ్ళని ఇందులోకి పోసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను, టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి నీళ్ళని పోసుకొని మూత పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్కి మనకి ఇది చక్కగా కుక్ అయిపోతుంది. మీరు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా కుక్ అయిపోయింది కదా, కాస్త చమ్మగా ఉంది. కొంచెంసేపు మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూద్దామండి ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టి కొంచెంసేపు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, కొంచెంసేపు తర్వాత ఈ విధంగా సర్వ్ చేసేస్తున్నాను. సర్వ్ చేసేటప్పుడు కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసి సర్వ్ చేయండి. అండ్ దీని కాంబినేషన్గా రైతాతో బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా ఇంటికి అతిథులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేయాలనుకున్నప్పుడైనా ఇలా ట్రై చేయండి. సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో మనం రెడ్ క్యాబేజ్ యూస్ చేసాం కాబట్టి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెడ్ క్యాబేజ్తో ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.